గోదావరి జిల్లాలో జరిగే ఒక్కొక్క జాతరకు ఒక్కో రకమైన అద్భుతమైన ఆధ్యాత్మిక చరిత్ర ఉంటుందని చెప్పుకోవచ్చు. నిజంగా ఏపీలోనే కాదు, దేశంలో జాతర మహోత్సవం చూడాలి అంటే గోదావరిలో నిర్వహించే జాతరే చూడాలి అనే విధంగా ఆధ్యాత్మికం ఉట్టిపడే విధంగా నిర్వహిస్తూ ఉంటారు. గోదావరి జిల్లాకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం చెయ్యూరు గ్రామ దేవత దాసులమ్మ తల్లికి మహానైవేద్యం జాతర అని ఒక ప్రత్యేకమైన జాతర నిర్వహిస్తారు. దీపాలు వెలిగించి అమ్మవారి ఆలయానికి ఊరేగింపుగా చేరుకోవడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ చెయ్యూరు గ్రామానికి సంబంధించి 47 సంవత్సరాల క్రితం అమ్మవారికి ఈ పంటల జాతర అనేది నిర్వహించేవారు. అప్పుడు గ్రామంలో పంటలు సమృద్ధిగా పండేవి. గ్రామం అంతా ఎంతో ఆనందంగా రైతులు ప్రజలు ఉండేవారని గ్రామస్తులు తెలిపారు. అయితే గ్రామస్తులు వచ్చిన విభేదాలు, చిన్న చిన్న సమస్యల నేపథ్యంలో ఈ జాతర చేయడం నిలిపేశారు. దీంతో అప్పటి నుంచి గ్రామంలో పంటలు సరిగ్గా పండకపోవడం, గ్రామంలో ఐక్యత కొరువవడం, గ్రామస్తులు ఆరోగ్యం లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఎదురైన పరిస్థితి నెలకొంది. దీంతో మరలా ఈ నెల 7వ తేదీ నుంచి ఈ జాతర ప్రారంభించారు. 14వ తేదీ వరకు ఈ జాతర ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా చివరి రోజు వేకువజామున అమ్మవారికి ఈ మహానైవేద్యం సమర్పించడం కార్యక్రమం గ్రామస్తులు పెద్ద ఎత్తున నిర్వహించారు. దాదాపు గ్రామంలో ఉన్న ప్రతి మహిళ తన తలపై ఒక దీపాన్ని పెట్టుకుని అమ్మవారికి నైవేద్యం పట్టుకుని ఊరేగింపుగా రావడం ఒక ఆనవాయితీ జాతర యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవచ్చు. అలాంటి తరుణంలో ఆ ప్రాంతమంతా కూడా దీపకాంతుల మయం అయిందని చెప్పుకోవచ్చు. అమ్మవారిని దర్శనం అంటే అదే దీపంతో అమ్మవారిని దర్శించుకుంటూ వేలాదిగా భక్తులు అక్కడికి చేరుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా కూడా దేదీప్యమానంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి నెలకొంది. చెయ్యూరు గ్రామదేవత జాతర చూసేందుకు చుట్టుపక్కల గ్రామ ప్రజలు సైతం పెద్ద ఎత్తున చేరుకున్నారు. పంట పొలాల్లో ఉన్న ఆలయం అంతా కూడా దేదీప్యమానంగా పూల అలంకరణలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. దీంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని అర్చక స్వాములు సైతం తెలియజేశారు. ఒకసారి చూద్దాం.